మండలం సుబ్బయ్యపాలెం.
వచ్చినప్పుడు మాకు ఒళ్ళంతా ఎట్లాగా అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా పాట అంటే ఒక రోజులోనో ఒక పూటలోనో నేర్చుకునేది కాదు. అది పాటకి సుదీర్ఘమైన చరిత్ర ఉన్నది, అది పోరాటాలకి మమేకమై ఉన్నది. అయితే మాకు గురువుగా నేర్పిన డప్పు నేర్పిన చంద్రన్న, మళ్ళీ మాకు పాట నేర్పిన గురువు ప్రజాకళామండలిలో పనిచేసిన ధర్నాసి వెంకన్న, ఇదే నెలలో అన్న ఈరోజు చనిపోతే, ఈ తారీఖున చనిపోతే ధర్నాసి వెంకన్న మా పాట నేర్పిండి, ఆయన గురువుగా ఉండి ఈయన డప్పు ఆయన పాట నేర్పారు. ఆయన కూడా ఇదే మే నెలలో 22వ తారీఖు చనిపోయారు. ఆయన కూడా సంస్మరణ సభ ఉన్నది. నేనేమంటున్నానంటే ఇప్పుడు మీరు ప్రజాకళామండలి పాడిన పాటలన్నీ విన్నారు మీరు. ఇక్కడ కోటన్న కావచ్చు, అన్న తేజన్న, రాణక్క, విజయక్క అందరూ పాటలు పాడారు. వీళ్ళందరూ పాడిన తర్వాత మేము ఒక పూట నేర్చుకున్నదే మళ్ళీ రెండోసారి క్లాసులు పెట్టుకునే టయానికి మా రాష్ట్ర అధ్యక్షుడు అరెస్ట్ అయిన తర్వాత మా క్లాసులు కూడా జరుపుకోలేకపోయాం, మళ్ళీ అన్నలను పిలవలేకపోయాం. వీళ్ళు రిలీజ్ అయ్యి బయటకు వచ్చేసరికి మళ్ళీ వెంకన్న చనిపోయారు, అట్లాగే చంద్రన్న చనిపోయారు, మా గురువులు ఇద్దరు చనిపోయారు. మేము ఒకరోజు 4 రోజులు పాటలు నేర్చుకున్నాం. అన్న రాసిన పాటని కొంచెం ఓపిక చేసుకున్నాను మేము పాడితే స్వరాలని అన్న అక్కోళ్ళు పాడిన తర్వాత మేము పాడుతున్నాం దీన్ని. దయచేసి
ఒక మైక్ అంటే ఎలాగైరాదండి.
ఏమండి,
ఇది.
ఎత్తరా కుల నిర్మూలన జెండా, తరతరాల వెలివాడల మనుషులకు అండదండ, తరతరాల వెలివాడల మనుషులకు అండదండ, తరతరాల వెలివాడ చెమటోడ్చి నిర్మించిన సింధు నాగరికతను, సింధు ఆర్యులు ధ్వంసము చేసి హిందువని మసిపూసి, హిందువని
మసిపూసి హిందువనే మసిపూసి
కల్లబొల్లి వల్లించిరి కపట సూత్రధారులు, కపట సూత్రధారులు,
కపట సూత్రధారులు.
మనువాదాన్ని అంటగట్టిన కౌటిల్యుల తరిమి కొట్ట ఎత్తరాకుల నిర్మూలన జెండా, తరతరాల
వెలివాడల మనుషులకు అండదండ, తరతరాల వెలివాడల మనుషులకు అండదండ.
ఏకలవ్యుని ఏలుకోసి ప్రతిభకేమో పాతరేసి, ప్రతిభకేమో
పాతరేసి, ప్రతిభకేమో పాతరేసి,
పనికి మాలిన సోమరులను చరిత్రకారులను చేసి,
చరిత్రకారులను చేసి, చరిత్రకారులను చేసి,
శంభూకుని తల నరికిన శ్రమ చరితను చెరిపేసిన, శ్రమ చరితను
చెరిపేసిన, శ్రమ చరితను చెరిపేసిన.
ఈ బ్రాహ్మణవాదాన్ని బురదలోన తొక్కాలని ఎత్తరా కుల నిర్మూలన జెండా. తరతరా
వెలివాడల మనుషులకు అండదండ, తరతరాల వెలివాడల మనుషులకు అండదండ.
బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు అతి శూద్రులని శూద్రులు
అతి శూద్రులని, శూద్రులు అతి శూద్రులని,
మనుషులను విడగొట్టిరి కులగోడలు నిర్మించిరి కులగోడలు
నిర్మించి కులగోడలు నిర్మించి,
అంటరాని వాళ్ళని ఊరవతలకు నెట్టిరి ఊరవతలకు
నెట్టిరి ఊరవతలకు నెట్టిరి.
మరువబోకు చరిత్రను కూల్చర కుల నిచ్చెన మెట్లను ఎత్తరా
నిర్మూలన జెండా.
తరతరాల వెలివాడల మనుషులకు అండదండ తరతరాల
వెలివాడల మనుషులకు అండదండ.
మనుషుల మధ్య అంతరాలు మనువాదుల కుట్రలని
మనువాదుల కుట్రలని, మనువాదుల కుట్రలని,
బ్రాహ్మణాది అగ్రకుల కపట నీతి చెల్లదని కపట
నీతి చెల్లదని, కపట నీతి చెల్లదని.
మానవత్వ పరిమళాలు వెదజల్లిన మహనీయులు వెదజల్లిన
మహనీయులు వెదజల్లిన మహనీయులు.
పూలే సావిత్రిబాయి సమర శంఖమూదబోయి ఎత్తరా కుల నిర్మూలన జెండా. తరతరాల వెలివాడల మనుషులకు అండదండ తరతరాల
వెలివాడల మనుషులకు అండదండ.
జ్ఞానమొకడి సొత్తుగదని విజ్ఞానం ప్రజకు వంచి విజ్ఞానం
ప్రజకు పంచి, విజ్ఞానం ప్రజకు పంచి,
స్త్రీ పురుష సమన్యాయం రాజ్యాంగం రచించి
రాజ్యాంగం రచించి, రాజ్యాంగం రచించి,
వెలివాడలు మేల్కొలిపిన కుల నిర్మూలన చూపిన కుల నిర్మూలన
చూపిన, కుల నిర్మూలన చూపిన,
వెలివాడలు మేల్కొలిపిన కుల నిర్మూలన చూపిన కుల నిర్మూలన
చూపిన, కుల నిర్మూలన చూపిన.
అంబేద్కరుని మదిన దలచి ప్రజా పోరుల ముందు నిలచి ఎత్తరా కుల నిర్మూలన జెండా. తరతరాల వెలివాడల
మనుషులకు అండదండ, తరతరాల వెలివాడల మనుషులకు అండదండ.
కులం కుళ్ళు పోవాలని సమత భూమిలో నిలపాలని సమత భూమిలో నిలపాలని
సమత భూములు నిలపాలని,
వీరులెందరో రక్తాన్ని చిందించిరి ధరణిలోన చిందించిరి
ధరణిలోన చిందించిరి ధరణిలోన.
ఆ వీరుల త్యాగ నిరతి అందుకోరా నీతి అందుకో
నీతి అందుకోరా
ఆ వీరుల త్యాగ నిరతి అందుకోరా నీతి, అందుకోరా
నీతి, అందుకోరా నీతి.
మనిషి మనిషిగా బ్రతికే సమ సమాజ స్థాపనకై ఎత్తరా కుల నిర్మూలన జెండా. తరతరాల వెలివాడల మనుషులకు అండదండ, తరతరాల వెలివాడల మనుషులకు అండదండ, తరతరాల వెలివాడల మనుషులకు అండదండ.